నా తండ్రి జీవాధిపతి నీకే స్తోత్రాలు. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నీతిమంతుడా, పరిశుద్ధుడా, నీకే స్తుతి స్తుతి నాయన యేసయ్యా, నీకే వందనాలు వందనాలు ప్రవ్వా.
సేంజర్ బీటీ అదేనా?
అయ్యా నాయన యేసయ్యా, నీకే వందనాలు తండ్రి.
కనెక్ట్ అయిందా?
నువ్వు పరిశుద్ధుడు నాయన, నువ్వు నీతిమంతుడో, గొప్ప దేవుడో ప్రవ్వా, నీకే స్తోత్రాలు ప్రవ్వా.
వాళ్ళు వాడుతున్నారు కదా. అలా తీయకాదు ఇక్కడి
అయ్యా నీకే స్తోత్రాలు ప్రవ్వా, నీకే వందనాలు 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 ప్రవ్వా. ఈ పొద్దున నాయన ప్రవ్వా, నాయన యేసయ్యా తండ్రి, నాయన యేసయ్యా నీకు ప్రవ్వా నాయన మట్టలు పరుచుకొని ప్రవ్వా నాయన యేసయ్యా మేము ఊరేగిస్తుండగా ప్రవ్వా తండ్రి నాయన మా తోడుగా నీడుగా ఉంచండి.
వీడియో తీ ఇట్లా. అరే వీడియో తీయరా.
చిన్న పిల్లలతో పెద్ద పిల్లలతో అందరితో మీరుండండి ప్రవ్వా, నీకే వందనాలు. అయ్యా నీ నామాన్ని నాయన యేసయ్యా నేను ఘనపరుస్తుండగా ప్రవ్వా అయ్యా హోసన్నా జయం హోసన్నా జయం అన్నట్టు ప్రవ్వా అయ్యా మా పిల్లల్లో మా పెద్దల్లో అందరి హృదయంలోకి మీరు రండి ప్రవ్వానికి స్తోత్రాలు స్తోత్రాలు ప్రవ్వానికి వందనాలు. అయ్యా నీకే స్తోత్రాలు ప్రవ్వా, నువ్వు గొప్ప దేవుడు ప్రవ్వానికి వందనాలు. గాడిద మీద వెళ్ళినప్పుడు ప్రవ్వా అయ్యా గాడిద ఘనతనిచ్చిన దేవుడో ప్రవ్వా మా జీవితాలకు ఘనతను కూడా దయచేయము ప్రవ్వానికి స్తోత్రాలు ప్రవ్వా. అయ్యా నీకే స్తోత్రాలు ప్రవ్వా. అయ్యా మల్లిపూర్ గ్రామం అంతా ప్రవ్వా అయ్యా ప్రతి ఒక్కరు ప్రవ్వా నీకే వందనాలు. మా జీవితములు అయ్యా మా పెంట కుప్ప మీద ఉన్న జీవితములు ప్రవ్వా నిన్ను పోలి నడుచుకునే కృపను దయచేస్తారని ప్రవ్వా అయ్యా మా ఊరేగింపుల మీద తోడే ఉంటారని ప్రవ్వా యేసునామని అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
నాకు తెలుసా నీకు దీన్ని? ఎస్
యేసన్నా యూదుల రాజా హోసానా, హోసానా యేసన్నా, హోసానా యేసన్నా, దావీదు తనయా హోసానా, యేసన్నా యూదుల రాజా హోసానా.
వస్తుందిరా.
పిల్లలు పెద్దలు జగమంతా నీకై వేసెను బ్రతుకంతా. పిల్లలు పెద్దలు జగమంతా నీకై వేసెను బ్రతుకంతా. దావీదు తనయా హోసానా, హోసన్నా యూదుల రాజా యేసన్నా, హోసానా యేసన్నా, హోసానా యేసన్నా, దావీదు తనయా హోసానా, హోసన్నా యూదుల రాజా
అబ్బా, జర ఎంట తీసుకో,
ఉండదేమో.
ఎంట తీసుకో, ఎంట తీసుకో. చాలా నేను.
హోసన్నా జయం, హోసన్నా జయం.
దావీదు తనయా హోసానా, హోసన్నా యూదుల రాజా యేసన్నా.
దావీదు తనయ హోసానా, హోసన్నా యూదుల రాజా యేసన్నా, హోసానా యేసన్నా, హోసానా యేసన్నా, దావీదు తనయ హోసానా.
రాయిరప్ప మొక్కవద్దు, చెట్టు పుట్ట కొలువవద్దు రాయిరప్ప.
చిన్నగడ్డ బామ నేను చిన్నదానను, యేసురాజు ఎక్కి వెళ్ళు చిన్నదానను. యేసురాజు వెళ్ళగా హోసన్నా హెసన్నా ధ్వని వినుచున్నాను, గంతులేసి పరు ఉన్నాడు దేవుని మందిరములో.
అరే, వీడియో తీస్తలేమారా?
చిన్ననాట నుండి చిన్ననాట నుండి
ఏమంటారు, లైటింగ్ తక్కువ అవుతుంది ఫోన్.
దేవుని సన్నిధి ప్రేమించుదాం, దేవుని పిల్లలుగా జీవించుదాం, దేవుని సన్నిధి ప్రేమించుదాం.
ఇక్కడికి వెళ్ళి ముంగలు పోదామా? ఆపే, వేడే ఆపే. అదే.
కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో, కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో, ఆనందమానందమే నా యేసుని సన్నిధిలో, ఆనందమానందమే నా యేసుని సన్నిధిలో, కుతూహలమార్భాటమే నా యేసునిలో, కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో, ఆనందమానందమే నా యేసుని సన్నిధిలో, ఆనందమానందమే నా యేసుని సన్నిధిలో, కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో, కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో. హోసన్నా యూదుల రాజా యేసన్నా, దావీదు తనయ హోసన్నా, హోసన్నా యూదుల రాజా యేసన్నా, హోసన్నా యేసన్నా, హోసన్నా యేసన్నా, దావీదు తనయ హోసన్నా, హోసన్నా యూదుల రాజా తనయ.
హోసన్నా యేసన్నా, యూదుల రాజా యేసన్నా, దావీదు తనయ హోసన్నా, హోసన్నా, యూదుల రాజా యేసన్నా, హోసన్నా యేసన్నా, హోసన్నా యేసన్నా, దావీదు తనయ హోసన్నా, హోసన్నా, యూదుల రాజా యేసన్నా, హోసన్నా యేసన్నా, హోసన్నా యేసన్నా.
ఇట్లా పట్టుకోరా అంటే.